అప్పగించుకుంటున్నారు హలూయ హలూయ హలేదూయ మనల్ని ప్రేమించి నేను ఆహ్వానించిన దైవజనులకు దైవ హృదయపూర్వకమైన వందనాలు దైవ సంఘానికి కూడా క్రీస్తున్నామవలంద హలరూయ చాలా చక్కగా మీరు పాటలు పాడుతున్నారు చాలా సంతోషం మీరు పాట నేను కూడా పాట పాడుదనిపిస్తుంది ఒక పల్లవి ఒక చరణం నేను పాడుతా ప్రియతరా ఎందుకంటే దేవున్ని మనం ఆరాధించడం ద్వారా ఎంతో ఏటి మహిమ చెల్లించుకుంటాం హల్లెలూయా హల్లెలూయా చేతులొండ్లందరూ చప్పట్లు కొడి ప్రభువుని పొగుడుదాం హల్లెలూయా నాత్ర

माने राजा कान बोच गुंगू राजा कानू

ఎందుకంటే మనకంటే గొప్పవారు మనకంటే ధనవంతులు మనకంటే అంద సందాలు కలిగిన వారు మనకంటే జీవితం జీవించిన అందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయారు దేవుడు మహాకృపను బట్టి మనల్ని బ్రతికిస్తున్నాడంటే ఆయన సన్నిధిలో మనం ఆయన మహిమ పరచడానికి దేవుడు వాక్యానికి వెళ్దాం రెండవ కొన్ని ఐదవ తయ పదిహేడు వచ్చిన కాగా ఎవడైనా ్రీస్తు ఎందున్న వేడల వారు నూతన సృష్టి పాతే గతించను ఇదిగో చాలు అంటే క్రీస్తు ఎందు ఉన్న వేడల వారు ఏం కావాలంట నూతన సృష్టి కావాలి పాతే గతించుకోవాలి అంటే క్రీస్తులోకి వచ్చినాక క్రీస్తుని ఎంబడించుతున్నాక ఆ మనిషిలో ఏం మారాలి నూతనంగా మార్పు నూతనంగా మన పాత గతించుకోవాలి అంటే క్రీస్తులోకి వచ్చినాక మరి పాత ఉండొచ్చా ఉండకూడదు పాత ఉండొచ్చా ఉండొచ్చా ఉండకూడదా ఉండకూడదు పాత ఏంటి క్రీస్తులోకి వచ్చినాక నూతన సృష్టి ఏంటని అని కొద్ది నిమిషాలు మీతో పంచుకుంటాను ప్రియద దేవుణ్ణి నమ్మ తలికి మన జీవితం చాలా విధాలుగా ఉండేది చాలా రకాలుగా ఉండేది చాలా ఆలోచనతో ఉండేది చాలా మార్గాలతో వెళ్ళేది చాలా ప్రయాణాలు చేసేది కానీ క్రీడల ఇటువంటి ప్రయాణంలో క్రీస్తుని తెలియ మన మాటలు వేరుగా ఉన్నాయి మన ప్రవర్తన వేరుగా ఉంది మన నడవరికి వేరుగా ఉంది మన భాష వేరుగా ఉంది మన యొక్క విధానమే వేరుగా ఉన్నది క్రీడ క్రీస్తు నుంచి నీకు తెలియదు కాబట్టి క్రీస్తు యొక్క ప్రేమ గురించి నీకు తెలియదు కాబట్టి క్రీస్తు యొక్క వాక్యం నీకు తెలియదు కాబట్టి లోకంలో ఉన్న అన్నిటికీ అలవాటుగా మారిపోయారు లోకంలో ఉన్న అలవాట్లకి బాలిపోయారు ఒకప్పుడు నేను బాగా సిగరెట్లు తాగేవాలి నేను ఒకప్పుడు బాగా బీర్లు తాగేవాలి ఒకప్పుడు నేను బాగా బీడీలు తాగేవాలి ఒకప్పుడు నేను బాగా సొట్లు తాగేవాలి ఒకప్పుడు నేను బాగా అమర వేసుకునే ఒకప్పుడు నేను బాగా ఖైరీ తినేవాణి ఒకప్పుడు నేను బాగా సినిమా చూసేవాణి ఒకప్పుడు నేను బాగా చూసేవాడి ఒకప్పుడు బాగా తిరిగేవాడి ఒకప్పుడు నేను బాగా పేట ఆడేవాడిని ఒకప్పుడు నేను సుమారిగా తిరిగేవాడిని క్రీస్తు తెలితలికి క్రీస్తు ప్రేమ తెలితవాక్యం తెలివితలకి దైవ యొక్క కురిపెట్ చేయటానికి ఇష్టాన్సర్ గా తిరిగాడు జీవించాను అన్నిటికీ అలవాటు అయిపోయింది నా జీవితం అన్నిటికీ బానిసగా మారిపోయారు నాలో ఆ మార్పు అనేది నాలో ఆ యసనాలకి అలవాటైపోయింది నా దైవ జనమా ఈ దైవ వాక్యాన్ని వింటే జాగ్రత్తగా మీరు వినాలిగా ఎందుకంటే దేవుడు వాక్యం ద్వారా దైవ జన్మను నోటుకుంట ద్వారా మాట్లాడుతున్నాను అంటే ఒక్కసారి మన జీవితాలు ఎలా ఉన్నాయి అనేది మనం ఆలోచించుకోవాలి క్రీస్తు దేవతలకి ఎన్ని చేశా దొంగతనం చేశావా మనసు మోసం చేశావా అబద్ధాలేవా ఇష్టాను సరిగా తిరిగా ఇష్టం సరిగా జీవించాడు కానీ ఎప్పుడైతే ఒక మనిషి క్రీస్తులోకి వస్తున్నాడో ఎప్పుడైతే క్రీస్తు యొక్క ప్రేమలోకి వస్తున్నాడో ఆ వ్యక్తి ఎలా ఉండాలంట నూతన సృష్టిగా మారాలి నీలో చెప్పని సోహూలి సోహదరా మళ్ళీ మీకు వాచ్యం అర్థం చెప్తా కాగా ఎవరైనా క్రీస్తు ఎందు ఉన్న వేళ వాడు నువ్వు క్రీస్తులో ఉండాలి అంటే క్రీస్తు యొక్క ప్రేమను ఉండాలంటే నీలో ఏం పని చేయకూడదు ఏ పని చేయకూడదు ఉన్న నీలో ఎడోని పని చేయకూడదు అలవాట్లు సరిగ్గా ఎందుకంటే నువ్వు క్రీస్తుని ధరించుకున్నవాడిని క్రీస్తు ప్రేమని ధరించుకున్నవాడి ఎవరైనా నేను సినిమా చూసేద్దామంటే నేను దేవుణ్ణి నమ్ముకున్నాను అని చెప్పే

అని చెప్పబడతా ఎవరైనా ప్రియోడ బద్ద బారలో గోడ మెచ్చుకుంటాయి ఆయన కెగేసే నాయన కెగిసే ఎం కెగేసి ఎక్కడ వేసి ఏం వెళ్లినట్టుగా వీళ్ళు గోడ పిల్లలు కూర్చోడం కాదు గోవా ఆయన ఆ గ్వర చాలా నేను క్రీస్తుని కలిగి ఉండే బెటర్ కాబట్టి క్రీస్తు ప్రేమను చూపించాలి చూపించగలుగుతున్నావా మనము ఏసు క్రీస్తు అన్నా ఏదో వాళ్ళు చిన్న మార్పు సినిమాలు बन చేసినారా సీనియర్ बन చేసినారా అబతర్ బంజేశవా జిమ్మత్ నేతను बन చేసినా నిజంగా క్రీస్తు మనలో ఉండాలంటే మనం క్రీస్తులో ఉండాలంటే క్రీస్తుకు నచ్చినట్టుగా మనం ఉండాలి మనకి నచ్చినట్టుగా కాదు అధికార బతురు పాట పాడి ప్రియరా ముసల్మా మోచేట కట్టి పెట్టి పరిశుద్ధ గంధాత బట్టి చబడమంటే ముసలమ్మ కత్తి పెట్టి పరిశుద్ధ గంధా ని

నిజంగా మనం చాలా మందికి మార మనసు అంటే ఏంటో తెలియదు మన మార్ మనసు గురించి చాలా మందికి తెలియదు అందుకనే మారు మనసు గురించి దేవుడి చెప్తున్నా అంటే క్రీస్తు ఎందు ఉన్న వేళ నూతన సృష్టి పాతయ్యే ఏం చేయాలి పాత కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలంటాం మనం అవునా దైవ బిడ్డలం కాబట్టి క్రీస్తు ఎందు మనం ఏం కావాలంట నూతన సృష్టి అయితే ప్రిల్లరా బైబుల్ అలా ఒక వ్యక్తి అయిందండి ప్రిల్లారా నూతన సృష్టిగా ఎలా మారిందో ఆ మారినాక ఆ మనుషు ఎలా ఉందో ప్రిలరా ఆ పేరైతే రాయబడలేదు కానీ ఆ గురించి దేవుడు గొప్పగా రాయించాడు ప్రియరా మనందర దర్శన మాటే వ్యవహార నాలుగవ ధ్యాయలో తొమ్మిదవ వచ్చినో పదవ వచ్చినో కనపడేది యాకోబు బాయి దగ్గరికి సమరేశ్వరీ వచ్చింది ఎవరు వస్తారంట సమరీ వచ్చింది ఎన్ని అప్పుడు వస్తుంది పన్నెండు గంటల అప్పుడు వస్తుంది ఎక్కడికి వస్తుంది యాకోబాయి దగ్గరకు వస్తుంది యాకోబాయి దగ్గరకు ఎందుకు వస్తుంది మీరు చేదుకోవటానికి వస్తుంది మీరు ఎప్పుడు చేదుకుంటాం మనం చేదుకుంటే పొద్ద కూడా చేదుకుంటాం లేకపోతే సాయంత్రం పూట చేదుకుంటాం కానీ ఏంటి ఏమో మధ్యాహ్నం పూట ఎందుకు వస్తుందంటే ఎవరు లేని సమయంలోకి వచ్చి ఎవరు లేనిది చూసి నీరు చేదుకోవటానికి వస్తుంది ఆమె భయంకరంగా ఆ పట్టణంలో ఆ ప్రాంతంలో భయంకరంగా పాపంతో నింపబడ్డది భయం మనుషులని మోసం చేస్తుంది ప్రిల్లరా అలా ఒక ఐదుగురిని ప్రిల్లరా స్త్రీకి దేవుడు యాకోబాయి దగ్గరకు వచ్చి ఆమె గురించి చెబుతున్నాడు ఆమె గురించి మాట్లాడుతున్న పిల్లరా ఆమె నీళ్లు చేదుకోవటానికి వచ్చిన ఆమె ఏమైందంటే ఏసు మాటలో హృదయంలోకి చేర్చుకుందంట చెప్పబోదావా ప్రిల్లరా యాగో బాయ్ దగ్గరకి యేసు ప్రభువు ఎందుకు వచ్చిందంటే ఆమె బతుకును మార్చడానికి వచ్చిండు సరిచేయడానికి వచ్చిండు ఆ పట్టణంలో ఆ ప్రాంతంలో ఆ గ్రామంలో విలువ లేకుండా మంచి పేరు లేకుండా మంచి జీవితం లేకుండా జీవిస్తున్న సమయ స్త్రీని మార్చడానికి యేసు క్రీస్తు ఆ యాగో బావి దగ్గర మధ్యాహ్న కోట నిలిచిపోయాడు యేసు మాటలున్నాక నీను చేదుకోవటానికి వచ్చినావా నీళ్ళు చేదుకోవటం విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తే లేపిండు ఆ మిస్టి ఎంత లెప్పిడు ఆ క్యారెక్టర్ అంత లెప్పిడు చెప్పినట్టు ఇది నీకు ఎలా తెలిసింది ఎవరికి తెలియకుండా నేను చేసిన అన్ని కూడా నువ్వు చెప్తున్నావు అంటే నువ్వు ప్రవర్తవా మెస్యా అని ప్రియ చెప్పి ఏమన్నా నా గురించి చెబుతున్నాడు వెలిగి ఆమె ఏం చేసింది తెలుసా ప్రియులారా నీళ్లు చేదుకోటానికి వచ్చినామా బాయి కడ కొండ విడిచిపెట్టి గ్రామంలోకి వెళ్ళిపోయింది చెప్పడం గ్రామంలోకి ఆమె ఎందుకు వెళ్ళిపోయింది గ్రామంలోకి ఎందుకు వెళ్ళిపోయింది అంటే ప్రియుల ఇదిగో ఒక వ్యక్తి ఆ కోపాయి దగ్గర ఉన్నాడు నా గురించి నేను చేసిన కూడా ఆయన చెబుతున్నాడు ఒకసారి చూద్దూరు రండి ఒకసారి ప్రియులారా ఆ బాయ్ బయట దగ్గర చూస్తే పట్టణంలోకి వెళ్ళట అంత ముందు ఎవరేం చూస్తే అనుకుంటారు ఇంటికెళ్ళి ఏం చేస్తుందంట చెప్పండి తలుపు తట్టి ఏం చేస్తుంది ఎవరి చెప్తుంది అంటే పిల్ల ఏం మర్చిపోయింది అక్కడ బాయ్ ృదయంలో మాత్రం ఆమె హృదయంలో ఉన్నాయి కాబట్టి ఆమె గ్రామాలకెళ్ళి అప్పటిదాకా తలదించుకున్న బతికినామా మనుషులకి కారలేకుండా జీవించినావా ఎప్పుడైతే ఏసయ్య మాటలు ఆమె హృదయానికి వచ్చినో దైవం తెచ్చుకొని ఇంటింటికి వెళ్ళి ఆమె యేసు గురించి చెప్పడం ప్రారంభించింది యాబోబు బాయి దగ్గర మెస్ వచ్చాడు ఇదిగో నా గురు చెప్తున్నారు మీరు రాండి అని ప్రియులారా ఆమె చెప్పటం ప్రారంభించింది నిజంగా ప్రియులారా ఆమె జీవితం మారినాక ఆమె చేసిన పని ఏంటో తెలుసా ప్రియులారా తన గ్రామాన్ని తన బట్టడించడానికి వారి యొక్క జీవితాన్ని సజ్జేయడానికి వారి కుటుంబాలను కట్టడానికి ఆదువైపోతున్న బతులను మార్చడానికి సమరేశ్రీ తీసుకున్నవి ఎంత గొప్పది చెప్పండి ఆ రోజు అలా ఇంటిని తిరగడానికి బైక్ లేదు ఇంటిని తిరగడానికి ఆటో లేదు అలా గ్రామాల ఎవరికి మైక్ సెట్ లేదు ఆ రోజు ఆ చేతులు బైబుల్ లేదు ఏసు యాగోబాయిగా చెప్పిన మాటలు ఆ హృదయం ఉన్నాయి ఆ హృదయంలో ఆమె మారు మనిషి పొందింది ఆమె పాప క్షమాపణ పొందింది యేసు వాక్యాన్ని ఎప్పుడైతే ఆమె జీవితంలో మార్పు చెందింది ఆ జీవితంలో కలిగి ఉంది ప్రియులరా అప్పుడే ఆమె పాపము అన్నిటిని కూడా విడిచిపెట్టి ప్రియులరా గ్రామంలోకి పట్టణంలోకి ఆ ఇల్లు తిరిగి ఏ చెప్తుంటే ప్రియులరా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్య నిజంగా సమరశ్రీ ఎందుకు చెప్పాలండి వాక్యం విన్నది కదా ఇంటికి వచ్చిన ప్రార్థన కూరిక పెట్టుకోవచ్చు కానీ ఆమె ఎందుకు ఈ అద్భుతమైన మాటలు విలువైన మార్చే మాటలు మనిషిని సరిచేసే మాటలు మనిషిని బతికించే మాటలు ఆమె ఎందుకు ఆ గ్రామంలో అందరికి చెప్పుతుంది అంటే ప్రిల్లరా నా లాంటి వాళ్ళు ఎంత మంది రాగమైపోతున్నారో ఆమె చూడండి అండి ఆమె పుట్టిన ఊళ్ళో ఎంత బాధ్యత కలిగి ఉందో ఆమె పుట్టినూరులో ఎంత కలిగి ఉందో చూడండి ఆమె గ్రామాన్ని రక్షించుకోవటానికి ఆ గ్రామంలో ఉన్న ప్రజలను రక్షించుకోవటానికి గ్రామంలో ఉన్న కుటుంబం రక్షించుకోవటానికి ప్రిల్లరా ఆమె ఏం చేసింది తెలుసా ప్రిల్లరా కాదు నడకతోనే వెళ్ళిపోయింది ఇంటింటి తలుపు తట్టెట్ట ఒకరు తలు తీయొచ్చు ఒకరు తలుపు తీయపోవచ్చు ఒకరు మాట తిను ఒకరు మాట వినకపోవచ్చు ఒకరు ముందే మక్కు ఆట్లాకుండా మాట్లాడచ్చు ఒకరు ముందే జాలిపడి మాట్లాడచ్చు ఏది ఏమైనప్పటికి ఆ ఊరు ఉన్న వాళ్ళందరినీ బాయి దగ్గర తీసుకొచ్చినారు చెప్పబడతాం మాటలు విని క్రీస్తులోకి వచ్చినాక క్రీస్తు రూపాన్ని ధరించుకున్నాక తన పాపాలు ఇచ్చి తన గ్రామానికి ఏం తెచ్చిందంటామా ఏం తెచ్చిందంట సువార్తలు తెచ్చింది ఆ సువార్త ద్వారా రక్షణ తెచ్చింది మనం ఎన్ని సంవత్సరాలు వాక్యాన్ని పెడుతున్నాము ఎన్ని సంవత్సరాలు మనం పాఠాడుతున్నాం ఎన్ని సంవత్సరాలు మనం ప్రార్థన చేస్తున్నాం ఎన్ని సంవత్సరాల నుంచి దైవ మందిరంలో దైవ సంఘంలో దైవ ప్రేమలో మనం వెదుగుతున్నాం ఆ స్త్రీ మారిందంటే ఆ సాక్ష్యం మనకు కనపడుతుంది ఆమె దేవుడిలోకి మార్చబడిదంటే ఆమె జీవితం మార్చబడి తిరిగి యావస్ నుంచి వెళ్ళినాక ఆమె పాపం చేయలేదు తిరిగి పాపానికి మళ్ళీ దారి చూపించలేదు ఉన్న వారందరంట రెండు రోజులు యాకోబాయి దగ్గరికి దగ్గరకి తీసుకొచ్చి రెండు రోజులు దేవుడి వారికి అందించింది అంటే చెప్పబోదా ఒకసారి పోస్టర్ లేదు పబ్లిసిటీ చేయలేదు మనలాగా మైకులు లేవు ఒక్క శ్రీ స్త్రీ ఆ రోజులో టెక్నాలజీ లేకపోయినా జీతం బాగలేదండి అందరూ ఊసే వాళ్ళు చూసిన దూషించినా దూషించిన అనుకున్నది ఒకటే నేను కలిగి ఉన్న రక్షకుని నేను కలిగి ఉన్న మాటలను నా ప్రజలకు చెప్పాలి అని ప్రిల్ల యాకోబాయి దగ్గరికి వాళ్ళందరిన నడిపించిందంట మనం ఎంతమంది నడిపిస్తున్నాం నా ప్రేమేలమా నిజంగా మనం నిజంగా మౌనం పొందామా నిజంగా క్రీస్తులు మన నూతన సృష్టిగా మారినవా మారలేదా ఏదో ఒక ఆదివారం వచ్చి వెళ్ళిపోతాను తర్వాత మన జీవితం ఎలా ఉంటుంది మన విధానం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి ఎందుకంటే ప్రేమేసు నువ్వు క్రీస్తులో ప్రియరా క్రీస్తు క్రీస్తు నువ్వు నూతన సృష్టిగా మారకపోతే నువ్వు పాత అలవాట్లోనే నువ్వు ఉన్నట్టు నువ్వు పాటలు పాడవచ్చు నువ్వు ప్రార్థన చేయవచ్చు మంచిగా బైబుల్ చదవచ్చు మంచిగా నువ్వు ప్రిగా చప్పట్లు పట్టచ్చు దేవుడు చర్చ చేయొచ్చు కానీ నీలో పాత అలవాట్లు అవి వదులుకున్నవా అవి పాలో అవుతున్నవా ఒక్కసారి ఆలోచించి వాటిని ఎమ్మనిస్తున్నావా ఒకసారి మీరు ఆలోచించి ఈ స్త్రీ ఏం చేసిందంట తన పట్నానికి సువార్థం తెచ్చింది మరి మనం మరి మన జీవితం మన కుటుంబం మన పరిస్థితి ఆ రోజు ప్రియలారా అవి తీసుకుని ఎంత అద్భుతమైన చూడండి ఈ రోజు మనకి సైకిల్ ఉన్నాయి బైకులు ఉన్నాయి కార్లు ఉన్నాయి ఆటోలు ఉన్నాయి మనం ఏం చేయగలుగుతున్నాం ఆ క్రీస్తు ప్రేమను వదుకున్న మనం ఆ క్రీస్తు యొక్క శక్తిని అదుపుకున్న మనం మనం ఏం చేయగలుగుతున్నాం అందుకనే బైబుల్లో ఒక మంచి మాట ఉందండి ప్రిలారా చూద్దాం మంత్రి వార్త చూడండి ప్రియులరా మూడు వారు వచ్చిన చూడండి ప్రిలరా చక్కగా తెలియ పచ్చబడితే మత్తి సువార్త మూడు ఆరులో పిల్లరాట వీళ్ళు అసలు మార్మల్ శక్తి ఏంటనుకున్నారు ఏం జాతర ఏ పాపాలు ఆ కిట్టలు పాపాలు కాదు మనకున్న పనులు ఏంటంటే మన గురించి చెప్తుంటే మన గురించి కాదులే పక్కిటా గురించి అని మనం అంటాం దేవుడు నీ గురించి నా గురించి చెప్తున్నారు వారు పాపాలను ఒప్పుకుంటూ ఏం చెప్తున్నారట యోద్ధా నదులో ఎవరంటారు వీళ్ళు సద్దుకైలు వీళ్ళు యూదులు యోహాన్ గారు ఇస్తున్నారు ఎక్కడ ఇస్తున్నారు యోగా నదిలో ఇస్తున్నారు అయితే యోగ నదిలోకి వచ్చేటప్పుడు ఏం చేస్తున్నారు మరి పాపాలన్నీ ఒప్పుకుంటున్నారు మరి మనం ఒప్పుకుంటున్నామా ఒక్కసారి మన పాపాలన్నీ ఒప్పుకొని మనం విడిచిపెడుతున్నామా ఈ సమయసీ ఏం చేసింది తన పాపాలన్నీ ఒప్పుకున్నది తన జీవితాన్ని సరి చేసుకుంది సరి చేసుకున్నాక తన పట్టణంలో ఒక సాక్షిగా దిన తన ఊరికి ఒక మంచి పేరు తెచ్చే వ్యక్తి ఉంది అప్పుడు దాకా ఒక మంచి పేరు లేదా ఊర్లో ఎప్పుడైతే క్రీస్తు మాట క్రీస్తు క్రీస్తుని ఎంబడించిందో అప్పుడు ఆమెకి ఆమెలో మార్పు వచ్చింది కాబట్టి ఆ మార్పు పొందిన ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ అప్పటిదాకా దాకా ఆమెకి విలివీ లేదు రెస్పెక్ట్ లేదు క్యారెక్టర్ బాగలేదు ఏం జీవితం బాగాలేదు ఏం నడవడక బాగలేదు ఏమో సూపులే బాగలేదు అన్న వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తిద్ద పెట్టిన చెప్పడం ఈరోజు మనం కూడా ఎలా ఉంటుందో ఒకసారి వచ్చి క్రీస్తు క్రీస్ ఉన్న వాడు నూతన సృష్టి పాతి గతించుకోవాలి పాతి నీలో ఉందా పాప అలవాట్లు నీలో ఉన్నా పాపి మనం ఇప్పుడు మనం రొట్టె కార్యక్రమాన్ని సిద్ధపడుతున్నాం కాబట్టి మనం ఏం కావాలి ఇప్పుడు దైవ ఏం చెప్పారు మనం పా ప్రభు యొక్క బల్లారంలో పాల్గొనం కాబట్టి మన పాపాలను ఒప్పుకుందామని ఒక ఐదు నిమిషాలు మన ప్రార్థనలో పాపాలు ఒప్పుకుని అని చెప్పి పాపాలు ఒప్పుకుంటాను మళ్ళీ ఆటోమేటిక్ గా పాపలోకి వెళ్ళిపోతాను పాపాలు ఒప్పుకుంటాను మళ్ళీ పాపాలు ఒప్పుకొని వాటిని విసిపెట్టమో క్రీస్తు ప్రేమలో మనం ఎదుగుతు మనలోని ప్రియరా పాపపు అలవాట్లు మళ్ళీ మనం పొందుకోడతాం ఇల్లు ఏం చెప్తున్నా చూద్దాం మళ్ళీ మీకు అర్థమైనా చెప్తారు చదవండి వారు వచ్చిన ఏం ఒప్పుకున్నారు మనం ఎప్పుడైనా ఒప్పుకున్నాం పాపాలు ఒకరి మీద ఒకరు నేరం మోపం తప్ప ఒకరి మీద ఒకరు నిందికం తప్ప ఒకరి మీద ఒకరుమోస్కో తప్ప ఒకరి మీద ఒకరిని గాయపో తప్ప మన పాపాలు మనం ఒప్పుకున్నామా మన తప్పులు మనం ఒప్పుకున్నామా మన దోషాలు మనం ఒప్పుకున్నావా మన పాపాలు అట్టబోని అండి ఇంకొక పాపాలు ఉన్నాయి మన మీద ఉన్నాయి అవి కూడా ఏంటంటే మన తల్లిదండ్రి పాపాలు మన మీదకే వస్తాయా ఆగిపోతాయా మరి మన పాపాలే మనం కడుక్కోవట్లేదా మరి మన తల్లిదండ్రుల పాపాలు ఎట్ట అయ్యి వచ్చి నెత్తిమీద పడితే ఎంత బోరు ఉండేది నీకు చెప్పండి ఒక సిమెంట్ కట్ట మనిషి మాత్రం రెండో కట్ట పెడితే మాత్ర మాత్ర అంటే ఏం చేయాలి ఏం చేయాలి ఎప్పుడప్పుడు బరువు దించుకోవాలి ఎప్పటికప్పుడు బరువు దించుకోవాలి దించుకోవాలంటేంటి ప్రతి దినము పడే మనసు మనకుండా ప్రతి దినం దేవుడు కాడ తగ్గించుకునే స్వభావం మనలో ఉండాలి ఈరోజు చాలా మంది